ఈసారి చందాలు బాగా పోగైని పండగ గ్రాండ్గా చేద్దాం, అన్నదానం కూడా గ్రాండ్గా చేద్దాం.
సరే అలాగే చేద్దామన్నా. రే ఏ కష్టం వస్తుంది పెద్ద కాళ్ళలో దూకుతున్నావు
ఎందుకయ్యా నన్ను కాపాడారు?
చచ్చిపోయే అంత బాధ ఏమొచ్చింది పెద్దయ్య నీకు?
ఎదిగొచ్చిన కొడుకు చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్నాడు. డబ్బు లేక వాడిని కాపాడుకోలేని దౌర్భాగ్యుడయ్యా. ఇంకా బతికుండి ఏం ఉపయోగం?
డబ్బులు లేక కాపాడుకోలేకపోతున్నావా?
అన్నారా? ఏంటన్నా నీకు ఏమైనా పిచ్చా? దేవుడి కోసం వసూలు చేసిన డబ్బులు దానికన్నా దానం చేస్తున్నావు.
ఏ దేవుడైనా ప్రాణాలు పోతున్నాయి అంటే మాకు సంబరం చేయమని అడగడు, చేసేది మంచి పనే కదా.
నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో గ్యారంటీ అంటే?
ఆయన చెప్పింది అబద్ధమైతే డబ్బులే పోతాయి, అదే నిజమైతే ఒక ప్రాణం కాపాడిన వాళ్ళం అవుతాంగా.
నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నా, వెళ్ళిచ్చేసేయ్.
దేవుడు అయ్యా నువ్వు.
అవునన్నా, మరి పండగ ఎలా చేద్దాం? ఏ మన దగ్గర ఉన్నంతలో బాగానే చేద్దాంలే అన్నా.
ఆ సరే,
ఏంటన్నా మొహం వెళ్ళిపోతుంది?
డబ్బుల గురించి ఆలోచించాలి పనే లేదు. ఎప్పటి నుంచో ఒకటి స్థలం బేరం ఉంటే అడ్వాన్స్ ఇవ్వడానికి వస్తున్నాడు, గ్రాండ్గా చేద్దాం.
ఆపదలో ఆదుకునే గుణం ఉన్న వారికి దేవుడు ఎప్పుడూ తోడుగానే ఉంటాడు.